ఒక మన భారతదేశంలోనే పురాణాలు కానీ వేదాలు కానీ ఇవన్నీ ఎక్కువగా కనిపిస్తున్నాయి. వేరే ఏ దేశంలో కూడా వీటి గురించి ఎక్కువగా చర్చలు లేవు, కనిపించవు. ఎందుకు మన ఇండియాలోనే ఇవన్నీ ఎక్కువ ఉన్నాయి?
ఒక ఇల్లు కట్టుకున్నారనుకోండి, ఇంట్లో ఒక బెడ్రూమ్ ఉంటుంది, ఒక హాల్ ఉంటుంది, ఒక కిచెన్ ఉంటుంది, దాంతోపాటు ఒక పూజ గది అని ఉంటుంది.
హ్మ్.
అవునా కదా?
అవును.
Every other room is multipurpose room. ఇప్పుడు వర్షాకాలం వచ్చిందనుకోండి, బెడ్రూమ్లో కూడా బట్టలు ఆరేస్తారు, ఎందుకంటే బయట ఆరవు కాబట్టి.
హ్మ్.
ఫ్యాన్లు వేసి తిప్పేస్తాం, ఇల్లంతా బట్టలు ఆరేసేయచ్చు, హాల్లో పడుకోవచ్చు.
హ్మ్.
Everything is multipurpose. కానీ పూజ రూమ్ మీరు చూసారనుకోండి, కేవలం ఆరాధన కోసం మాత్రమే యూజ్ చేస్తాం. ఈ ప్రపంచం మొత్తం కూడా ఒక ఇల్లు అని అంటే ఆ ఇంటికి కలిగిన పూజా గదే మన భారతదేశం. మీరు చూసారు కదండి, ఎంతమంది యోగా అభ్యాసం కోసం వస్తున్నారు, ఎంతమంది మెడిటేషన్ కోసం వస్తున్నారు, ఎంతమంది మన సనాతన భారతీయత తెలుసుకుంటూ వాళ్ళ జీవితాలను మారుస్తున్నారు.